హలో అండి, అందరికీ నమస్తే. నేను దిలీప్ కుమార్. ఏవైతే మన ఇంటిలో నుంచి బయటకు వెళ్లేందుకు ఉపయోగించేటువంటి మన యొక్క డోర్స్ ఉంటాయో వాటి షట్టర్స్ విషయం కూడా, అలాగే ఇంటర్నల్ డోర్స్ విషయం కూడా తెలుసుకుందాం. దీనిలో మనం అవుట్ సైడ్ వెళ్ళేటువంటి షట్టర్స్ ఏవేవైతే ఉన్నాయో ఆ షట్టర్స్ మటుకు మనము ఫ్లష్ డోర్స్ కన్నా కూడా టీక్ వుడ్ షట్టర్స్ వినియోగించుకోవడమే మంచిది అనేది నా సజెషన్. ఎందుకంటే అవుట్ సైడ్ షట్టర్స్ ఏవైతే ఉంటాయో ఆ షట్టర్స్ మనము చాలా ఎక్కువగా వినియోగిస్తూ ఉంటాము. ఏ ఉదాహరణకి మనము ఒక ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు కనుక తీసుకున్నట్లయితే మన యొక్క ఈస్ట్ ఫేసింగ్ ఇంటికి ప్రధాన సింహద్వారం తూర్పు వైపున ఉంటే మనము ఇంకొక ద్వారం రైట్ సైడ్ అంటే నార్త్ సైడ్ కూడా మనం ఇంకొక డోర్ అనేది ప్రొవైడ్ చేసుకుంటాం. యాజ్ వెల్ ఇంకొక డోరు మనము కిచెన్ యూటిలిటీ నుంచి, అదే కిచెన్ నుండి యూటిలిటీ వెళ్ళేదానికి ఒక డోర్ అనేది సౌత్ సైడ్ కూడా ప్రొవైడ్ చేసుకుంటాం. సో ఇది మనకి అవుట్ సైడ్ వెళ్ళేటువంటి doors very frequently operated doors than our regular bedroom doors. ఎందుకంటే మనము ప్రతి అవసరానికి మనం మోస్ట్ ఆఫ్ the time ఇంట్లో కిచెన్లో వర్క్ చేసినప్పుడు యూటిలిటీ ఏరియాకి చాలా వెరీ ఆఫెన్ వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. సో ఆ డోర్ కనుక మనం ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాం కనుక ఆ ప్రదేశంలో అవి అట్మాస్ఫియరిక్ రియాక్షన్స్ కూడా ఎక్స్పోజ్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే సీజనల్గా రెయిన్, అలాగే మనకి సమ్మర్ సీజన్, ఈ సీజనల్ ఎఫెక్ట్స్ కూడా ఆ డోర్ షట్టర్స్ పైన పడేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వర్షం పడినప్పుడు జల్లు కనుక పడి, అంటే మనకి ఆ షేడ్ ఉన్నప్పటికీ కూడా మనం ఏదో ఒక షేడ్ అనేది ప్రొవైడ్ చేసుకుంటాము. అలా చేసుకున్నప్పటికీ కూడా యూటిలిటీ ఏరియాస్లో కానీ అలాగే నార్త్ డైరెక్షన్లో కానీ మనం ఏదైనా షట్టర్స్ అనేవి ప్రొవైడ్ చేసుకున్నప్పుడు ఆ షట్టర్స్ వర్షానికి కానీ వీటికి కానీ తడిసే అవకాశం ఉంటుంది. అలా తడిసినప్పుడు అవి పాడవకుండా ఉండేదానికి టేక్ డోర్ కనుక మనం ప్రొవైడ్ చేసుకున్నట్లయితే ఆ డోర్ అనేది డ్యామేజ్ అయ్యే అవకాశం ఉండదు. అదే కనుక ఫ్లష్ డోర్ కనుక మనం తీసుకుని ఫ్లష్ డోర్ని కనుక వినియోగించుకున్నట్లయితే దాన్ని త్వరగా మార్చవలసిన అవసరం అనేది ఏర్పడే అవకాశం చాలా ఉంటుంది. ఎందుకంటే ఈ వాటర్లో తడిసినప్పుడు ఈ ఫ్లష్ డోర్స్ అనేవి ఫ్యాక్టరీ మేడ్ డోర్స్ ఉంటాయి. అవి డిఫరెంట్ మెటీరియల్స్ తోటి, కాంపోజిషన్ ఆఫ్ కెమికల్స్ తోటి, మనకి మెషిన్ ప్రెస్సింగ్ తోటి తయారై వస్తాయి. అవి ఎప్పుడైతే ఈ అట్మాస్ఫిరిక్ రియాక్షన్స్కి హెవీగా ఎక్స్పోజ్ అవుతాయో అలాంటి కండిషన్స్లో ఆ యొక్క డోర్ యొక్క పటుత్వాన్ని కోల్పోయి అది పాడైపోయే అవకాశం త్వరగా ఉంటుంది. సో ఇలాంటి కండిషన్స్లో ఆ డోర్లను మనం మార్చుకోవాల్సిన అవసరం కూడా ఏర్పడుతూ ఉంటుంది. అది మనకి ఇబ్బందికరంగా పరిణమిస్తూ ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లం లేకుండా మెయిన్ డోర్ తర్వాత మనం జాగ్రత్తగా ఆలోచించుకుని పెట్టుకోవాల్సిన డోర్స్ అవుట్ సైడ్కి మనం ఏదైతే డోర్లు వెళ్తామో ఆ డోర్స్ మటుకు టేక్ డోర్ తీసుకోవటం అనేది మంచిది. అలా టేక్ డోర్ తీసుకునేటప్పుడు మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా మెయిన్ డోర్ డిజైన్ పైన మనము ఎంతో శ్రద్ధ తీసుకుని చాలా రకరకాల డిజైన్స్ ఉండేటట్టుగా దాన్ని చూసుకుని పెట్టుకుంటాము. అలాగే ఈ డోర్స్ అయితే ప్లెయిన్గా ఉండేటట్టుగా సాధారణంగా సింపుల్ డిజైన్స్ తోటి ప్లెయిన్ డోర్స్ కనుక మనం తీసుకున్నట్లయితే అది మన యొక్క పాలిషింగ్ వర్క్ తోటి వాటిని ఫినిషింగ్ కనుక చేసుకుని మనం కనుక యూస్ చేసుకునేటట్లయితే మనకు అది చాలా దీర్ఘకాలం ఎటువంటి ప్రాబ్లం లేకోకుండా లాంగ్ టర్మ్ యూస్లో మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కన్వీనియంట్గా ఉపయోగపడే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఆ డోర్ థిక్నెస్ కూడా మనం thirty two to thirty five mm thickness door కనుక తీసుకునేటట్లయితే సరిపోతుంది. సో ఇక్కడ ఏంటంటే టేక్ వుడ్ డోర్ ఏదైతే మనము పర్చేజ్ చేయాలనుకుంటున్నామో అది మెయిన్ డోర్కు బెస్ట్ టీక్ అనేది సజెస్ట్ చేస్తాను. సో అలాగే ఈ అదర్ డోర్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో మీడియం టీక్ లేదా గుడ్ ఎంటీ అంటాము, అలాంటిది కూడా మనం ఆప్షన్ తీసుకోవచ్చు. అంటే ఇందులో ఏంటంటే డిఫరెంట్ సెగ్మెంట్స్లో ఆ కాస్ట్ అనేది ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ టేక్ వుడ్ ప్రస్తుతానికి మనకి మార్కెట్లో కాస్ట్లీగా ఉంది కనుక సో ఈ రెండు డోర్స్ మటుకు మనము ఈ విధంగా టేక్ వుడ్ డోర్స్ తీసుకుని మీడియం టేక్ లేదా గుడ్ ఎంటీలో కనుక తీసుకున్నట్లయితే పాలిషింగ్ వర్క్ అది చేసుకుని వాటికి సంబంధించినటువంటి హార్డ్వేర్ కూడా, ఇవి డోర్స్ సాధారణంగా మనకి మెయిన్ డోర్ ఒకటి బిగ్ సైజులో ఉంటుంది, అంటే డబల్ షట్టర్ అయినా ప్రొవైడ్ చేసుకోవచ్చు లేదా సింగిల్ షట్టర్ అయినా ప్రొవైడ్ చేసుకోవచ్చు. కానీ సైజ్ ఆఫ్ the door అనేది పెద్ద సైజ్ మనం తీసుకుంటాము. అలాగే ఈ మిగతా డోర్స్ వచ్చేసరికి maximum size three feet by seven feet సైజ్లో మనము most of the time we go we going to use size of the door three feet by seven feet. అలా three feet by seven feet తీసుకున్నప్పుడు దాని యొక్క థిక్నెస్ అనేది మనకి thirty two to thirty five mm thickness ఉంటే సరిపోతుంది కనుక ఆ విధంగా ప్లాన్ చేసుకోవచ్చు. వాటికి five inches hinges three numbers అనేవి మనం డోర్ ఫిక్సింగ్ పర్పస్లో వినియోగించవలసిన అవసరం ఉంటుంది. లాకింగ్ సిస్టమ్ వచ్చేసరికి మనం హార్డ్వేర్లో ఈ ఆల్డ్రాప్ అనేటువంటి పద్ధతిలో కూడా వినియోగించుకోవచ్చు. ఆల్డ్రాప్తో పాటుగా రెండు హ్యాండిల్స్ ఉంటాయి. అలాగే పైన మనకు ఒక టవర్ బోల్ట్ అనేది ప్రొవైడ్ చేసుకుంటాం, డోర్ స్టాపర్ అనేది ఒకటి ప్రొవైడ్ చేసుకుంటాం. అలాగే ఈ డోర్ మనం ఆపరేట్ చేసుకునేటప్పుడు దగ్గరలో ఉండేటువంటి వాల్కు లేదా ఏదైనా ఒక ప్రదేశంలో వెళ్ళి అవి హిట్ అవుతూ ఉంటాయి. అక్కడ కొంచెం మరకలు పడటం కానీ స్టెయిన్స్ కానీ ఏర్పడటం కానీ అది ఆ యొక్క ఆ మార్క్స్ ఇంప్రెషన్స్ అవి పడుతూ ఉంటాయి. సో వాటిని అవాయిడ్ చేయడం కోసం డోర్కు మ్యాగ్నెట్ లేదా బఫర్స్ అనేటువంటివి ప్రొవైడ్ చేసుకుంటాం. డోర్ను మనం కనుక ఓపెన్ చేసి పెట్టుకోవాలనుకునేటప్పుడు కొన్ని కొన్ని ప్రదేశాల్లో డోర్ మ్యాగ్నెట్ అనేది, బ్యాక్ మ్యాగ్నెట్ అనేది ప్రొవైడ్ చేసుకోవటం వల్ల ఆ డోరు మనకి అవసరమైన సందర్భాల్లో మనం అలా ఫిక్స్ చేసి ఓపెనబుల్ కండిషన్లో పెట్టుకోవాలనేప్పుడు కూడా మనకి కన్వీనియంట్గా అది ఉపయోగపడుతుంది. లేదంటే డోర్ స్టాపర్ అనే పద్ధతిలో కూడా మనం వినియోగించుకోవచ్చు. సో ఇవేంటంటే మన యొక్క బడ్జెట్ని ఆధారంగా ఇలాంటి హార్డ్వేర్ని మనం సెలెక్ట్ చేసుకుని వినియోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. ఈ రెండు డోర్స్ ఏదైతే అవుట్ సైడ్ వెళ్ళేటువంటి రెండు డోర్స్ ఉన్నాయో ఆ రెండు డోర్లు మినహాయిస్తే మిగిలిన డోర్లు ఏదైతే బెడ్రూమ్ డోర్స్ ఉంటాయి, ఆ బెడ్రూమ్ డోర్స్కి వచ్చేసరికి మనము ఫ్లష్ డోర్ తీసుకోవచ్చు. ఫ్లష్ డోర్లో కూడా ఈ రోజున మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఆ ఫ్లష్ డోర్స్లో మీకు flush door with pre laminated board అనేది డైరెక్ట్గా మనకి ఫ్యాక్టరీలో తయారైపోయి వచ్చేస్తాయి. Laminated flush doors flush door shutters మనము వినియోగించుకోవచ్చు. అలాగే డైరెక్ట్గా మనము ఈ యొక్క వెనియర్, బోత్ సైడ్స్ వెనియర్ కూడా మనం ఆప్షన్ తీసుకోవచ్చు. అంటే ఇది బేసిక్గా మన యొక్క బడ్జెట్ మీద ఆధారపడి ఉంటుంది. ఆ ఒక షట్టర్కు మనం బోత్ సైడ్స్ కనుక వెనియర్ తీసుకునేటట్లయితే ఆ బోత్ సైడ్స్ వెనియర్ మనకి కాస్ట్ అనేది పెరుగుతుంది. అది ఇలా నవేడేస్ యాక్చువల్గా మనము ఫ్లష్ డోర్ తెచ్చుకుని అలాగే బోత్ సైడ్స్లో వెనియర్ అయినా చేసుకోవచ్చు, లేదా మనకు నచ్చినటువంటి లామినేట్ తోటి దాని యొక్క ఫినిషింగ్ అనేది కూడా మనం నిర్వహించుకునే అవకాశం ఉంటుంది. సో ఈ ఫ్లష్ డోర్ను మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడే మన యొక్క రూమ్ ఇంటీరియర్ థీమ్ ఎలా ఉందా అనేది చెక్ చేసుకుని దానికి అనుగుణంగా ఎలాంటి డిజైన్ మనకు అది సూటబుల్గా ఉంటుంది అనేది చెక్ చేసుకుని ఆ విధంగా మన యొక్క బడ్జెట్ను కూడా ముందుగానే ఆలోచించుకుని పెట్టుకుంటాం కనుక ఈ బడ్జెట్ రేంజ్ అలాగే మన యొక్క ఇంటీరియర్ స్కీమ్ ఎలా ఉంది ఏంటి దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకుని ఆ యొక్క షట్టర్స్ని మనం సెలెక్ట్ చేసుకుని తెచ్చుకోవటం వల్ల మన యొక్క ఇంటి ఆ ఇంటర్నల్ అంబియన్స్ అనేది ఎన్హాన్స్ అయ్యేటువంటి అవకాశం చాలా ఉంటుంది. అలాగే మనం కనుక without veneer flush door with laminate కనుక మనం ప్రొవైడ్ చేసుకునేటట్లయితే ఆ లామినేట్స్ ఏవైతే మనం సెలెక్ట్ చేసుకుంటామో అవి కూడా యూజువల్గా మనం టేక్వుడ్ డోర్ ఫ్రేమ్స్ తోటి మనం డోర్ షట్టర్స్ అనేవి డోర్ ఫ్రేమ్స్ అనేవి మనం టేక్వుడ్ డోర్ ఫ్రేమ్ పెట్టుకుంటాము. అలాగే షట్టర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ విత్ లామినేట్ లేదా విత్ వెనియర్ అనేవి తెచ్చుకుంటాం కనుక అవి ఆ ఫినిషింగ్ ఏదైతే మనము టీక్వుడ్ పైన ఫినిషింగ్ చేయదలుచుకుంటామో అలాంటి ఫినిషింగ్కి దగ్గరగా ఉండే విధంగా మనం కనుక ఆ లామినేట్ సెలెక్షన్ చేసుకున్నట్లయితే ఆ లామినేట్ని లేటర్ డేట్లో మనం ఏదైతే ఫ్రేమ్ యొక్క పాలిషింగ్ అనేది నిర్వహించుకుంటామో ఈ రెండింటిని మ్యాచింగ్ చేసుకుని అప్రాప్రియేట్గా మన యొక్క యాంబియన్స్ని ఒక స్కిమాటిక్గా ఆ ఫ్లో దెబ్బతినకుండా, అంటే ఇంటర్నల్ రూమ్ యాంబియన్స్ As per the fall ceiling, అలాగే flooring scheme, internal wall painting as well interiors, ఈ స్కీమ్ని ఎక్కడ డిస్టర్బ్ కాకుండా ఉండే విధంగా తగిన విధంగా మనము అలాంటి డోర్స్ సెలెక్ట్ చేసుకుని వినియోగించుకోవటం అనేది మంచిది. అలాగే టాయిలెట్ డోర్స్, ఈ టాయిలెట్ డోర్స్లో కూడా మనము డబ్ల్యూపీవీసీ డోర్స్ని వినియోగించుకోవటం వల్ల ఎక్కువగా ఈ డోర్స్, టాయిలెట్లో డోర్స్ ఏంటంటే ఎక్కువగా తడుస్తూ ఉంటాయి, వాటర్ యూసేజ్ ఎక్కువగా ఉంటుంది కనుక తడవటం ద్వారా ఆ డోర్లు పాడైపోయి మనం వాటిని రీప్లేస్ చేసేటువంటి అవకాశం మనకి తరచుగా మనం చూస్తూ ఉంటాం. అంటే వెరీ షార్ట్ పీరియడ్లో, అంటే అరౌండ్ టూ త్రీ ఫోర్ ఇయర్స్లోనే, అంటే యూటిలిటీ ఆఫ్ the ప్లేసెస్ని బట్టి ఆ డోర్స్ని రీప్లేస్ చేయవలసిన అవసరం అనేది వెరీ ఆఫెన్ ఏర్పడే అవకాశం ఉంటుంది కనుక ఈ విషయాల పట్ల కొంచెం ఫోకస్డ్గా థింక్ చేసుకుని మన రిక్వైర్మెంట్, యూటిలిటీ ఇలాంటి విషయాలను ప్రాధాన్యతతో ఈ అంశాలను సెలెక్ట్ చేసుకుని ఫైనల్ చేసుకోవటం వల్ల మన రూమ్ యాంబియన్స్ దెబ్బతినకుండా ఉంటుంది. అలాగే మన యొక్క కాస్ట్ ఎఫెక్టివ్నెస్ని కూడా మనము మేనేజ్ చేసుకోగలిగే విధంగా మనకి ఈ విషయాలు ఉపయోగపడతాయి. మరిన్ని విషయాలు మరో వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. The key to success is to focus on goals, not on obstacles. Thanks for watching.